హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇవాళ మన వీడియో వచ్చేసి quick and easy snacks recipe అండి. మన చిన్నతనంలో షాప్స్ దగ్గర రూపాయికి రెండు రూపాయలకి అమ్మేవారు కదండి జంతికలు. మీలో ఎంతమందికి స్వీట్ మెమరీ గుర్తుందండి? ఫస్ట్ టైం చేసినా కూడా చాలా ఈజీగా చాలా తక్కువ టైంలోనే చేసుకోవచ్చండి ఈ రెసిపీ అనేది. పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి ఫస్ట్ టైం చేసినా కూడా. చిన్నపిల్లలు అయితే ఈజీగా చేసేయచ్చండి ఈ రెసిపీని. పొడి బియ్యం పిండి ఒక కప్పు తీసుకున్నానండి. మీరు మార్కెట్లో అవైలబుల్గా ఉన్న పిండిని కూడా తీసుకోవచ్చు. ఇది మాత్రం పొడి బియ్యం పిండేనండి, తడిది కాదు. పుట్నాల పప్పుని మిక్సీ పట్టుకొని వేసుకుంటున్నాను పావు కప్పు, అంటే రెండు స్పూన్లు ఫుల్గా వేసుకుంటే సరిపోతుందండి. కొద్దిగా పసుపు, కొంచెం కారం, వాముని క్రష్ చేసి వేసుకోవాలండి. వాముని ఇలా క్రష్ చేసి వేసుకోవడం వల్ల ఫ్లేవర్ అనేది బాగా పడుతుందండి. సాల్ట్ రుచికి సరిపడినంత వేసుకోవాలి. ఒకసారి ఇవన్నీ కలిసేలా పిండిలో మొత్తం అన్నీ కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిలోని వేడి వేడిగా ఆయిల్ వేసుకుంటున్నానండి. మరిగించిన నూనె అండి ఇది, ఫ్లేవర్లెస్ ఆయిల్. మీరు నెయ్యిని కూడా వేసుకోవచ్చండి. ఇలా ఆయిల్ ఎందుకు వేస్తున్నానంటే గుల్లగా వస్తాయండి మనకి. ఇందులో సోడాలు ఎలాంటివి కూడా యూజ్ చేయట్లేదండి. అందుకోసం ఇలా వేడివేడి ఆయిల్ వేయడం వల్ల గుల్లగా అనేది వస్తాయండి మనకి జంతికలు అనేవి. మనం ఇక్కడ ఉండ చూడితే ఇలా చేతికి ఉండ అవ్వాలండి. ఇప్పుడు ఇందులో తెరల కాగిన వేడి నీళ్ళు వేస్తున్నానండి. బాగా మరిగించిన వాటర్ అండి ఇవి. కొంచెం కొంచెంగా వేసుకొని పిండిని కలుపుకోవాలండి. చపాతీ పిండి కంటే కూడా సాఫ్ట్గా కలుపుకోవాలండి మనం ఈ పిండిని. ఇలా కలిపిన పిండిని ఒక అరగంట పాటు రెస్ట్ ఇవ్వాలి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. నేను పల్చగా కలిపిన దాన్ని పక్కన పెట్టడం వల్ల గట్టిగా అయింది. మళ్ళీ వాటర్ వేసి కొంచెం వేడి నీళ్ళే వేసి కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని మరిగే ఆయిల్లో జంతికల కింద వేసుకోవాలండి. ఇలా ఆయిల్లో వేయలేని వాళ్ళకి నేను ఇక్కడ చూపించాను కదండి, పాలిథిన్ కవర్ పైన జంతికల కింద వేసుకుని ఒక రెండు నిమిషాలు ఉంచేస్తే కొంచెం ఆరుతాయండి. అప్పుడు కూడా మనం ఫ్రై చేసుకోవచ్చు.
ఆయిల్లో డైరెక్ట్ వేయడం వల్ల ఆయిల్ హీట్ అనేది మనం పట్టుకోలేమండి. చిన్నపిల్లలు అయితే అస్సలు పట్టుకోలేరు. అలవాటు ఉన్న వాళ్ళైతే మాత్రం ఈజీగా చేసేస్తారండి. ఇలా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోవాలండి. మనం పక్కన పెట్టిన తర్వాత కూడా కొంచెం కలర్ అనేది వస్తుందండి. అందుకోసమే ఎక్కువ వేయించకూడదు. ఎక్కువ కలర్ వచ్చేంత వరకు ఉంచితే మాడిపోతాయండి తీసిన తర్వాత. ఈ కలర్లో తీసుకుంటే సరిపోతుందండి. మనం కలుపుకున్న పిండి మొత్తాన్ని కూడా జంతికల కింద వేసుకొని తీసుకున్నానండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చిందండి అయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.